ఈ నెల 6న కావల్లో జరగనున్న మేమంతా సిద్ధం సభ ఏర్పాట్లను mla ramireddy prathap kumar reddy పరిశీలించారు. 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో CM jagan ఎన్నో బృహత్కరమైన సంక్షేమ పథకాలను అమలు చేశారని ఎమ్మెల్యే రామిరెడ్డి అన్నారు. మంచి చేసిన ముఖ్యమంత్రిని ఆదరించేందుకు అక్కా చెల్లెమ్మలతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. చంద్రబాబు నాయుడు ఎన్ని వేషాలు వేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. మేమంతా సిద్ధం సభను విజయవంతం చేసేందుకు పార్టీ శ్రేణులంతా సమాయత్తం కావాలని వెల్లడించారు.
ప్రజలంతా కూడా జగనన్నని మరీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సిద్ధం సభకి ఆనాడు రావడం జరిగింది. ఈరోజు మళ్ళా సిద్ధం, మేమంతా సిద్ధం మినీ సభలు 21 జిల్లాలో జరుగుతున్నాయి. మన నెల్లూరు జిల్లాలో కావలి పట్టణానికి ఆనుకుని బైపాస్ రోడ్లో వెంగయ్యగారిపాలెం జంక్షన్ కాడ జరగటం నిజంగా చాలా సంతోషం. ఈ సభకి దాదాపు 1.5 లక్ష పైచిలుకు ప్రజలు రాబోతున్నారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలంతా కూడా రాబోతున్నారు. కావలి నియోజకవర్గం నుంచి కూడా అత్యధికంగా ఈ సిద్ధం సభకి రావాలని ప్రతి ఒక్క మండలాన్ని కూడా, మండలంలోని ప్రజలంతా కూడా అడుగుతున్నారు. తప్పకుండా వారందరినీ కూడా రావాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే జగనన్న మీద అటువంటి అభిమానం ఈరోజు ప్రజలంతా కూడా చూపిస్తున్నారు. మీరంతా చూశారు, ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కావలి పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద సభ ఏర్పాటు చేస్తే ఆయన మాట్లాడే సమయానికి పట్టుమని ఒక 1000 మంది కూడా లేకపోవటం నిజంగా వింతేమి కాదు. ఎందుకంటే ఆయన సభకి ప్రజలు స్పందన కరువైంది. ఆయన గతంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశాడో అదంతా చూశారు కాబట్టి 2019లో 23 సీట్లతోటి సరిపెట్టారు.